Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు ముఖ్య విషయం, DA DR పెంపు వారికి వర్తించదా? అసలు నిజం ఏంటి? CCS రూల్లో ముప్పై ఏడవ నిబంధన ఏం చెబుతుందంటే ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే డిఏ పెంపు వారికి లేదా, అసలు నిజం ఏంటి? CCS నిబంధనలో ముప్పై ఏడవ నియమం ఏం చెబుతుందంటే, ఆర్థిక బిల్లు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు డిఏ పెంపు, వేతన సంఘం ప్రయోజనాలు అందవని కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుందని సోషల్ మీడియాలో ఈ నకిలీ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలను కాపాడటం ప్రభుత్వ బాధ్యత కాదని finance act two thousand twenty ఫైవ్లో ఈ విషయం స్పష్టంగా పేర్కొనటం జరిగిందంటూ ఆ సదరు ఫేక్ న్యూస్లో పేర్కొన్నారు. అంతేకాదు, ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి పే కమిషన్ ప్రయోజనాలుతో సహా DA DR పెంపు కూడా వారికి వర్తించదని ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి అసలు నిజం ఏంటి ఇక్కడ మనం చూసినట్లయితే, ఈ తప్పుడు ప్రచారంపై PIB fact check స్పందించింది. అసలు నిజం ఏంటో వెల్లడించింది. ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు పదవి పదవీ విరమణ తరువాత లభించే ప్రయోజనాల్లో ఎలాంటి మార్పు లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. CCS pension నిబంధనలు రెండు వేల ఇరవై ఒకటిలోని రూల్ ముప్పై ఏడు ప్రకారం ప్రభుత్వం చర్యలు తీసుకోబడిన ఉద్యోగికి మాత్రమే పదవీ విరమణ ప్రయోజనాలను కోల్పోతారు అని స్పష్టం చేసింది. అసలు CCS pension నిబంధనలో ముప్పై ఏడవ నిబంధన ఏం చెబుతుందో చూసినట్లయితే, CCS నిబంధనలోని నియమం ముప్పై ఏడు ప్రకారం ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి తన దుష్ప్రవర్తన కారణంగా లేదా తప్పుల కారణంగా ఉద్యోగం నుంచి తొలగించబడినట్లయితే అలాంటి వ్యక్తులు మాత్రమే ప్రభుత్వం అందించే పదవి విరమణ ప్రయోజనాలతో సహా అనేక రకాల ప్రయోజనాల్ని కోల్పోతారు. వారికి DA hikes, pay commission ప్రయోజనాలు, పదవీ విరమణ ప్రయోజనాలకు సంబంధించిన ప్రయోజనాలను ఏమాత్రం వారు పొందేందుకు అర్హులు కారు అని ఈ PIB అయితే ఫ్యాక్ట్ చెక్ చేసింది. ప్రభుత్వం కూడా ఆ విధంగా ఇటువంటి ఆర్థిక చట్టంలో పెన్షన్లకు సంబంధించి ఏ విధమైనటువంటి మార్పులు చేయలేదని కూడా స్పష్టం చేయడం జరిగింది.